హలో ఫ్రెండ్స్, APDSC రిజల్ట్స్కి సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది. నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలంలో నిన్న సీఎం గారు మాట్లాడుతూ ఒక కీలకమైన ప్రకటన చేశారు. దానికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా. మెగా డిఎస్సి తుది ఫలితాలపై సీఎం చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. ఆగస్టు 20లోగా 16,500 మంది కొత్త టీచర్లు బడులకు వస్తారని ఆయన స్పష్టం చేశారు. అంటే ఫైనల్కి రావడం, రిజల్ట్ రావడం, మెరిట్ లిస్ట్ రావడం, సెలక్షన్ లిస్ట్ రావడం, అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా జరిగి అలాట్మెంట్ ఆర్డర్స్తో సహా ఆగస్టు 20వ తేదీకి పూర్తి అయిపోతుంది అని మనకు ఈ ప్రకటన ద్వారా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఏపీడిఎస్సి వెబ్సైట్లో ఉన్నటువంటి పీడిఎఫ్లో ఒకసారి మనం గమనిస్తే ఎయిత్ పాయింట్ చూడండి, రిలీజ్ ఆఫ్ ఫైనల్ కీ అన్నాడు కదా. The final key will be released after 7 days from the last date of receiving the objections. Declaration of the results, ninth point, results will be declared on the seventh day from the date of release of final key అన్నాడు. మనకు కీ అబ్జెక్షన్స్కి లాస్ట్ డేట్ 11th July మనకు తెలుసు. అక్కడి నుంచి 7 డేస్ అంటే 18th లేదా 19th July లోపల మనకు ఫైనల్ కీ అనేది రావాల్సి ఉంది. రిజల్ట్స్ అనేవి మనకు 25th లేదా 26th July అనేది రావడం జరుగుతుంది. అక్కడి నుంచి విత్ ఇన్ 2 వీక్స్లో మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్లు జరగడం, ఫైనల్గా కొత్త టీచర్లందరూ కూడా పాఠశాలలకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇదంతా ఆగస్టు 20 లోపల జరుగుతుంది అనే విషయాన్ని మనము ఈ న్యూస్ ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఇది రిజల్ట్స్కు మరియు జాయినింగ్కు సంబంధించినటువంటి ఒక అప్డేట్. Okay, thank you.